బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో వేసవి కాలంలో ప్రజలకు దాహార్తి తీర్చేందుకు ప్రత్యేకంగా చలివేంద్రాన్ని వన్ టౌన్ సిఐ సూరేపల్లి సుబ్బారావు ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని చీరాల డిఎస్పి మహమ్మద్ మోయిన్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. డిఎస్పి మాట్లాడుతూ, వేసవి కాలంలో రోడ్ల మీద ప్రయాణించే ప్రజలు నీటి కోసం ఇబ్బందులు పడుతూ ఉంటారని, అలాంటి సమయంలో చలివేంద్రాలు ఎంతో ఉపయోగపడతాయని, పోలీస్ శాఖ తరఫున సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం గర్వించదగ్గ విషయం అని CI Subbarao, SI Rajyalakshmi, traffic SI Pavan Kumar police సిబ్బందిని అభినందించారు.
చీరాలలో కూడా ఎండలు దంచేస్తూ ఉన్నాయి. చాలామంది ఈ పోలీస్ స్టేషన్ కానీ తర్వాత చుట్టుపక్కల వచ్చేవాళ్ళు ముఖ్యంగా వేసవిలో ఇబ్బంది పడేది మంచినీళ్ళ కోసం. ఎవరికైనా సరే 10 నిమిషాలు ఎండలో తిరగంగానే నాలుక ఇదైపోతూ ఉంది, దాహానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు మంచినీళ్ళు కొని తాగటం అంటే కష్టమైన పని. చాలామంది పేదవాళ్ళు కానీ పనుల కోసం వచ్చేవాళ్ళు కానీ ఉంటారు. వాళ్ళ దాహార్తి తీర్చడం కోసం మనం ఈరోజు చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మన సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది ఈ చలివేంద్రం అనేది ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే మా ఆఫీసులకు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్ కానీ వచ్చి ఫస్ట్ వాళ్ళు వెళ్ళేది ఎక్కడికంటే మంచినీళ్ళు అడుగుతారు. ఆ మంచినీళ్ళు అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన విషయం. అది చీరాల వన్ టౌన్ సిఐ గారు మరి వాళ్ళ సిబ్బంది చాలా సంతోషంగా ఉంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకుని ఈ వాటర్ తాగుతూ ఇబ్బంది దూరం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.